మిత్రమా, ఒక చిన్న మాట. మనము ఎంతమందికి సహాయం చేశాము అనేది ముఖ్యం కాదు. మనం అవసరంలో ఉన్నామని తెలిసి కూడా అసలు తెలియనట్టు బిహేవ్ చేస్తారు చూడండి, అలాంటి మనుషులు మాత్రం మనము జీవితంలో ఎప్పుడు మర్చిపోకూడదు. వాళ్ళ దగ్గర తినడానికి తిండి లేనప్పుడు, వాళ్ళకి కావాల్సినటువంటి వస్తువు లేనప్పుడు, వాళ్ళు ఆపదలో ఉన్నారు అని తెలిసినప్పుడు మనం ఎంత సహాయం చేశామో ఆ విషయాన్ని మర్చిపోతారు. ఎందుకంటే అవసరాలు అనేటువంటి తీరిపోయింది కదా, ఇప్పుడు గడ్డకి ఎక్కారు, గడ్డకి ఎక్కిన తర్వాత ఇంకా వాళ్ళకి మనతో పని ఏముంది? ఈ రోజుల్లో మనుషులు అలానే ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. అందరూ నా వాళ్ళు కదా అనేసి నీ దగ్గర ఉన్నది మొత్తం అందరికీ పెట్టేసావనుకో, ఒక టైం వస్తే నీ దగ్గర ఏమీ లేకుండా చేతులు ఖాళీ అవుతాయి. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే లాభం ఏముంది? అంతే కదా. ఈ రోజులో తన పన అనే భేదం ఏమీ లేదు, అందరూ పరాయి వాళ్ళే. డబ్బు ఉంటేనే అంతా మనది, డబ్బే ఈ యొక్క లోకాన్ని శాసిస్తుంది. కాబట్టి ఆ యొక్క డబ్బు ఉన్నప్పుడే ఏంటి, వెలుగున్నప్పుడే ఇల్లు చక్కగా పెట్టుకోవాలి అంటారు కదా, అలానే డబ్బు ఉన్నప్పుడే ఆ యొక్క డబ్బుని పొదుపు చేసుకోండి. డబ్బు డబ్బు అంటావేందక్క అనుకోకండి, డబ్బు లేకపోతే ఎక్కడా విలువ లేదు. నీతో అవసరం ఉన్నంత వరకే ప్రతి మనిషి నీ చుట్టూ బెల్లం చుట్టూ ఈగలు తిరిగినట్టుగా తిరుగుతారు. నీ చేతిలో డబ్బు ఖాళీ అయిందనుకో, నీ వల్ల ఇన్ని రోజులు నిన్ను వాడుకున్న వాళ్ళు కూడా మంచిగా అయిపోతారు. తర్వాత నువ్వు చేసిన సహాయం అసలు కనిపించదు. అది గుర్తుపెట్టుకొని జీవితంలో హ్యాపీగా ఉండండి. అందరూ నా వాళ్ళని అస్సలు అనుకోకండి, ఎవ్వరు మన వాళ్ళు కాదు. ఈరోజైతే మేము ప్రశాంతత కోసం అయితే మిద్దె తోటలో రొట్టెలు చేసుకుంటున్నాము. రోజు ఇంట్లోనే కదా, మంచి చల్లగాలిలో సాయంత్రం పూట అలా కట్టెల పొయ్యి పెట్టుకొని రొట్టెలు చేసుకుంటే బాగుండు అనిపించింది. అందుకనే కట్టెల పొయ్యి మీద రొట్టెలు చేసుకుంటున్నాం. పొద్దున్న చేసిన కర్రీ ఉంది, ఆ కర్రీ కూడా తీసుకొచ్చుకొని రొట్టెలు చేసుకుంటున్నాం. మీలో ఎవరికైనా అట్లా అనిపించిందా? మనకు మన వల్ల సహాయం పొందిన వాళ్ళు ఈరోజు బాగుపడి మనల్ని చూసి ఎగతాళి చేసేటువంటి రోజులు చాలా ముందు కనిపిస్తున్నాయి. మీకు అలాంటి మనుషులు ఎప్పుడైనా తగిలారా? ప్రతి మనిషి జీవితంలో ఇలాంటి మనుషులు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళని మళ్ళీ అసలు చేరతీయకండి. ఎందుకు చెప్పని మనసుకు బాధ కల్పించుకోవాలి? మన వల్ల సహాయం పొంది కూడా ఈరోజు నువ్వు నాకు ఏం చేసావు అని మాట్లాడతారు. అలాంటి లోకంలో బ్రతుకుతున్నాము. కాబట్టి ఎవరు మన వాళ్ళు కాదు, మనదేంటో మనం బ్రతుకుదాం, అప్పుడే హ్యాపీగా ఉండగలుగుతాం. ఎదుటి మనిషికి ఎంత సహాయం చేసినా వేస్ట్. రొట్టెలు అయితే అయిపోయినాయి. మంచి చల్లగాలి కూర్చొని తినేసి మంచి ఎక్కడెక్కడ సర్దుకొని వచ్చాము. రాత్రి.